Good morning, friends.
కొంచెం గట్టిగా madam.
Myself Jyothi, coming from Kotha Valasa. So నా ప్రొఫెషన్ ఏంటంటే నేను స్టాఫ్ నర్స్ అండి. యాక్చువల్లీ పక్కన పద్మశ్రీ ఉంది కదా, ఐవీఎఫ్ మల్టీ స్పెషాలిటీ, దానిలో 8 ఇయర్స్ నేను వర్క్ చేశాను. రీసెంట్గా ఒక 3 మంత్స్ ముందు చిన్న హెల్త్ డిస్టర్బెన్స్ అయ్యి నేను రిపోర్ట్స్ చేయించుకోవడం జరిగింది. దానిలో థైరాయిడ్ యాక్చువల్లీ 4 ఉండాలి వాల్యూ, నాది 10 ఉంది. నేను ఇంగ్లీష్ మెడిసిన్స్ మామూలుగా జలుబు, దగ్గు, జ్వరం వస్తేనే నాకు మెడిసిన్స్ వేసుకోవాలంటే చాలా చిరాకు. అది ఎప్పుడు ఎలా వచ్చిందో అలా పోయిందని ఎన్ని రోజులైనా అలా పడుకునేదాన్ని. థైరాయిడ్ అంటే లైఫ్ లాంగ్ మెడిసిన్ వేసుకోవాలి మనకు తెలిసినంత వరకు. థైరాయిడ్, బీపీ, షుగర్ ఏదైనా సరే ఈ లైఫ్ లాంగ్ ఎలా, అది నాకు క్వశ్చన్ మార్క్. థైరాయిడ్ వచ్చిందంటే నేను బాధపడలేదు, కానీ లైఫ్ లాంగ్ మెడిసిన్ వేయాలంటే దానికే కొంచెం చిన్న డిస్టర్బెన్స్ ఫీల్ అయ్యాను. సో అదే టైంలో నాకు అంతకుముందు జస్ట్ ఇంకా 2 నెలల ముందు నాకు వెస్టేజ్ పరిచయం అయింది. వెస్టేజ్లోకి నేను రావడము, 1 మంత్లోనే ఫాస్ట్ 8% అవ్వడము. నేను ఎప్పుడైతే థైరాయిడ్ నాకు వచ్చిందని ఉందని తెలిసిందో నేను 3 మంత్స్ మరి కుకింగ్ ఆయిల్, శతావరి, ganoderma, flax oil, aloe vera, so ఇది నేను వాడడం జరిగింది. దీనికోసం కేవలం 3 మంత్సే. 3 మంత్స్ తర్వాత మళ్ళీ నేను వెళ్ళాను థైరాయిడ్ టెస్ట్ కోసం. వెళ్తే యాజ్ it ఈజ్గా మళ్ళీ నార్మల్ వాల్యూ 4కి వచ్చింది అనమాట, 10 ఉండాల్సింది. So thank you Vestige, thank you.